Hello friends, welcome back to Telangana Koluvulu official YouTube channel. Friends, ఈరోజు వీడియోలో అంగన్వాడీ పోస్టులకు సంబంధించి ఒక లేటెస్ట్ బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. ఇక త్వరలో 14,000 పోస్టుల భర్తీ అంటూ కూడా మంత్రి సీతక్క గారు అయితే ఇక్కడ పత్రికా ద్వారా ప్రకటన ద్వారా వెల్లడించడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చెప్పనీకైతే ముందైతే మీ అందరికీ ఒక మంచి శుభవార్త ప్లస్ ఒక thanks అని చెప్పొచ్చండి. ఎందుకంటే నా ఛానల్లో ఇప్పటికీ 4000 మంది సబ్స్క్రైబర్స్ అయితే ఉండడం జరిగిందండి. మీ ఎంతగానో సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. నా ఛానల్ని నేను పెట్టే ఇన్ఫర్మేషన్ అయితే జెన్యూన్గా ఉంది కాబట్టి నాకు ఈ 4000 మంది సబ్స్క్రైబర్స్ అయితే ఇక్కడ గెయిన్ కావడం అయితే జరిగిందండి. ఫ్రెండ్స్, ఇక మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి అయితే ధన్యవాదాలండి. ఫ్రెండ్స్, మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కింద డిస్క్రిప్షన్లో ఉన్న టెలిగ్రామ్ గ్రూప్లో ఖచ్చితంగా నేను జెన్యూన్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నాను. అక్కడ నుంచి మీరు మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అయితే చెక్ చేసుకోవచ్చు. అలాగే మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ఫ్రెండ్స్, ఇక్కడ చూసినట్లయితే ముందుగా వచ్చేసి ఇక్కడ నా ఛానల్ వచ్చేసి ఇక్కడ $80 అయితే క్రాస్ కావడం జరిగిందండి. ఇంకా $20 అయితే ఇక్కడ ఫస్ట్ పేమెంట్కి అయితే మన దగ్గరలో అయితే ఉండడం జరిగింది. ఫ్రెండ్స్, ఎవరైతే నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదో వెంటనే చూడండి, వెంటనే సబ్స్క్రైబ్ చేసి ఒకసారి కంటెంట్ అయితే చూడండి. కంటెంట్ నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి అయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ముందుగా వచ్చేసి ఈ త్వరలో 14,000 పోస్టుల భర్తీకి సంబంధించి ఒక పత్రికా ప్రకటన ద్వారా ఇక్కడ ఇవ్వడం జరిగిందండి. ఇక తెలంగాణ రాష్ట్రంలో అంగన్వాడీ కేంద్రాల్లో ఖాళీగా ఉన్నటువంటి 14,000 పోస్టులను త్వరలోనే భర్తీ చేస్తామని పంచాయతీరాజ్ అలాగే గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రి అయినటువంటి సీతక్క గారు అయితే వెల్లడించడం అయితే జరిగింది. రాష్ట్రంలో 4000 మినీ అంగన్వాడీ కేంద్రాలను అప్గ్రేడ్ చేస్తూ అంగన్వాడీ కేంద్రాలుగా మార్చమన్నారు. అలాగే మారుస్తామన్నారు. అలాగే మహాలక్ష్మి పథకం గురించి ఆటో డ్రైవర్లు ఎలాంటి ఆందోళన చేయాల్సిన అవసరం లేదని, అలాగే ఆయా సంఘాలతో చర్చించాక ఈ పథకం తెచ్చామని, అలాగే ఆటో డ్రైవర్లకు ఏడాదికి 12,000 చొప్పున ఇస్తామని మంత్రి సీతక్క గారు అయితే ఒక ప్రకటన ద్వారా అయితే వెల్లడించడం అయితే జరిగింది. ఇది వచ్చేసి అంగన్వాడికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే అండి. అలాగే ఈ రోజు వీడియోలో డైలీ ఎడ్యుకేషన్కి సంబంధించిన వీడియోస్ అయితే కొంచెం చేయలేదు, ఎందుకంటే నేను కొంచెం ఊరికి వెళ్ళడం ద్వారా కొంచెం వీడియో డిలే అవుతుంది కాబట్టి ఈ ఇన్ఫర్మేషన్ అయితే మీకు షేర్ చేస్తున్నాను. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఎడ్యుకేషనల్ యూట్యూబర్స్కి అయితే ఖచ్చితంగా సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీరు సపోర్ట్ ఇస్తేనే ఈ ఛానల్స్ అనేది కొంచెం గ్రో అప్ అవుతుంది. ఏం లేదు ఫ్రెండ్స్, మీ నుంచి అయితే ఏం కోరుకునేది లేదు, జస్ట్ మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్నే మీకు చేరడం కొరకైతే ఈ ఛానల్స్ అనేది క్రియేట్ చేసి మీకు ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేయడం జరుగుతుంది. అలాగే సరే, కొంతమంది అంటున్నారు యూట్యూబ్ ఛానల్స్ క్రియేట్ చేసేసి, అంటే వీడియోస్ పెట్టేసి మీకు ఇన్కమ్ వస్తుంది, మాకేముంటుంది లాభం అని అంటున్నారు. బట్ అది దానికి సంబంధించి నేను త్వరలోనే ఒక వీడియో రూపంలో మీకు ఎలాంటి యూజ్ఫుల్ ఉంటుంది, మీకు అండ్ మాకు ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయని నేను ఒక వీడియో రూపంలో చెప్తాను. ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఒక చిన్న రిక్వెస్ట్, కింద డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ గ్రూప్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి. ఖచ్చితంగా మీకు ఖచ్చితంగా జెన్యూన్ ఇన్ఫర్మేషన్ నచ్చి, అంటే నేను పెట్టే ఇన్ఫర్మేషన్ జెన్యూన్గా ఉంటేనే ఫాలో అవ్వండి, లేకపోతే మీరు అన్ఫాలో కొట్టినా సరిపోతుంది, నేనేం బాధపడను. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Okay friends, thank you everyone and Jai Hind.